హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే, అందుకని చెప్పేసి చేపలు తెచ్చాను. ఈ చేపలు వచ్చేసి వన్ కేజీ ఉన్నాయి. ఈరోజు కర్రీ అనమాట ఇదే. సో చేపల పులుసు చేసుకుందాము. ఫస్ట్ ఇది క్లీన్ చేసుకోవాలి, చేసుకుందాం రండి. ఓకేనండి, అమ్మ చేపలు శుభ్రం చేస్తుంది. ఇప్పుడే పట్టినట్టున్నారు కదా మన చేపలు, రక్తం వస్తుంది కదా మళ్ళీ, ఐస్లో కాదు ఫ్రెష్ అయితే. ఓకేనండి, చేపలు శుభ్రం చేసుకున్నాము, కట్ చేసుకున్నాము, క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు ఓకేనండి, చింతపండు నానపెట్టుకుందాము. నేను వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఫస్ట్ ఇది మనము ఒకసారి కడుక్కుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి నానపెట్టుకుందాము. ఇది నానేలోపు మనము చేపలు కలిపి పెట్టుకుందాము. ఓకేనండి, పక్కన పెట్టేసుకున్నా చేపలు ఇప్పుడు కలుపుకుందాము. మసాలా అన్నీ వేసి కలుపుకుందాం ఇప్పుడు. ఓకేనండి, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే రెండు చెంచాలు కారం వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము.
ఓకేనండి, ఇది ఒక పక్కన పెట్టుకొని చింతపండు రసం గుజ్జు తీసుకుందాము. ఓకేనండి, మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం ఇలా గుజ్జు తీసుకుందాము. చూసారు కదా, గుజ్జు వస్తుంది. ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత చేపల చేపల్లోకి వేసేద్దాము. ఓకేనండి, ఇప్పుడు చేపల్లోకి వేసేద్దాం. ఇది ఇందులోకి మళ్ళీ వాటర్ పోసుకుందాం అండి. వాటర్ పోసి మళ్ళీ ఓకేనండి, ఇది కూడా పోసేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు అది ఒకసారి కలిపేసుకుందాము. ఓకే, ఇది ఒక్క పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టి పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకుందాం రండి. ఓకే ఫ్రెండ్స్, డేక్షా పెట్టుకున్నాను కదా, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ప్యాన్ హీట్ ఎక్కాలని. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది. రెండు గంటలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఓకేనండి, ఒక ఐదు ఆరు మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు కొద్దిగా, ఒక రబ్బ కరివేపాకు వేసుకుంటున్నా. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ రెండు రెండు ఉల్లిపాయలు, ఐదు ఆరు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇది కొంచెం వేగాలి, మెత్తబడాలి. ఒకసారి చూద్దాము. ఓకేనండి, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి పులుసు వేసేసుకుందాము. ఇందాక కలిపి పెట్టాము కదా పులుసు, ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. నెమ్మదిగా వేసుకోవాలన్నమాట, లేదంటే పైన పడతాయి. చేప ముక్కలు పడనప్పుడు ఒక్కోటి తీసి దీనిలో వేసుకోవాలి, లేదంటే మీద పడుతుంది. ఓకేనండి, ఇలా వేసుకొని ఒకసారి కలియబెట్టుకుందాం దీన్ని. ఇప్పుడే ఒకసారిగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకుందాము. నాకు కారం సరిపోయినట్టు లేదండి, అందుకని చెప్పేసి ఇంకొక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే చేపల పులుసుకి కారమే టేస్ట్ అండి, అందుకని చెప్పేసి ఒక స్పూను కారం వేసుకుంటున్నాం. ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఉడికేటప్పుడు మనం గంట అనేది పెట్టకూడదు, లేదంటే చేప చెదిరిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు కలర్ మనకి బాగా కనబడుతుంది. సో ఓకే, మూత పెట్టి ఉడికించుకుందాము. ఓకేనండి, ఒకసారి చూద్దాము. గంటి పెట్టకూడదు కదా, మనం ఇలాగే కలుపుదాం అన్నమాట. ఇంకా మనకి కొంచెం వాటర్ చిక్కబడాలన్నమాట. మూత పెట్టి ఉడికించుకుందాము అండి. ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. ఓకేనండి, స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా చూసారా బబుల్స్ వస్తున్నాయి. సో ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. టేస్ట్ చూసి చెప్తాను. కాలిపోతుంది, అసలు వేడి వేడిగా ఉందన్నమాట.
తలకాయ ముక్కలో చాలా టేస్ట్ ఉంటుంది. కూర అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అంతవరకు సెలవు. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్. సూపర్గా ఉందా ఫ్రెండ్స్? చేప తలకాయ సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.